Audio Jungle.
Okay guys, speed వచ్చేసి అప్పి ఆటో సీల్ బండి, అప్పి అప్పి ఆటో అయినా కానీ లేదా ఈ యొక్క గ్రూస్ బండి కానీ కానీ మహేంద్ర ఆటోతో సహా ఏ ఆటో అయినా కానీ ఈ యొక్క సీల్ బండ్లు తీసుకునేటప్పుడు మనం ఈ యొక్క ఆటోలలో ఏం చెక్ చేసి తీసుకోవాలనేది ఈ యొక్క టాపిక్ అనమాట. ఇప్పుడు వచ్చి ఇదేంటంటే ఈ యొక్క గ్రూస్ గ్రూస్ ఆటో, కార్గో ఆటో. ఇప్పుడు దీని ఒకసారి మనం స్టార్ట్ చేసి నేను ఈ యొక్క ఆటోలో మీరు కొత్తగా తీసుకునే వాళ్ళు తీసుకునేటోళ్ళు మెకానిక్ని తీసుకోపోకుండా తెలిసిన వాళ్ళని తీసుకోపోకుండా డైరెక్ట్ తీసుకునేటోళ్ళకి ఏంటంటే ఈ యొక్క వీడియో అనేది మీకు కంపల్సరీగా యూజ్ అయ్యింది అనమాట. ఇప్పుడు ఈ యొక్క ఆటోలో తీసుకునేటప్పుడు మనం ఫస్ట్ చెక్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ యొక్క బండ్లు మీరు తీసుకునేటప్పుడు ఫస్ట్ ఒకవేళ వాళ్ళు నైంటీ పర్సెంట్ అనేది షోరూమ్ వాళ్ళు ఏంటంటే ఈ యొక్క బండి మనం డబ్బులు కట్టి తీసుకున్న దాకా ఈ యొక్క బండి అనేది మనకి బయటికి ఇవ్వరు అనమాట. ఏ బండి అయినా కానీ ఏ వెహికల్ అయినా కానీ బయటికి ఇస్తేనే మనం ఈ యొక్క బండి అనేది మనం తోలితే ఈ యొక్క బండి స్పీడ్ ఎంత ఉందనేది ఎంత లేస్తుంది అనేది తెలిసిద్ది. అయితే ఈ యొక్క కార్గో లాంటి వెహికల్స్ నైంటీ పర్సెంట్ కొంతమంది కొన్ని షోరూమ్లు బయటకు ట్రైల్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఎలాంటి బండ్లు ఏంటంటే ఇప్పుడు గ్రూస్ ఆటో ఉంది, ఇప్పుడు ప్రజలకు తెలియదు కాబట్టి ఈ యొక్క గ్రూస్ ఆటో అనేది ఈ యొక్క ఈ యొక్క బండి అనేది మెయిన్ ఈ యొక్క ఇంజన్ తయారీ గ్రూస్ కంపెనీ వాళ్ళది కాబట్టి ఈ యొక్క బండి అనేది తయారీ, ఈ యొక్క ఆటో అనేది తయారీ వాళ్ళు ఏంటంటే ఈ యొక్క జనాలకు తెలియదు. మార్కెట్లోకి ఎక్కడం కోసం ఏంటంటే కొన్ని మంది ఏం చేస్తారు, ఈ యొక్క కంపెనీ ఆటో షోరూమ్ పెట్టేటోళ్ళు, ఈ యొక్క గ్రూస్ ఆటో షోరూమ్ పెట్టేటోళ్ళు కొంతమంది బయటకు ఇస్తారు. అయితే కొన్ని బండ్లు మంది ఇవ్వచ్చు, కొంతమంది ఇవ్వకపోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క బండ్లు మనం ట్రైల్ ఇచ్చినప్పుడు ఈ బండ్లు అయినా కానీ అప్పి బండ్లు అయినా కానీ మహేంద్ర ఆటో ఆటో అయినా కానీ మనం ఈ యొక్క బండ్లు అనేది రోడ్డు మీద తీసుకొచ్చి గట్టిగా పడితే ఏంటంటే ఈ యొక్క బండి నలభై ఐదు లేస్తుందా యాభై ఐదు లేస్తుందా అనేది తెలిసిద్ది. అయితే యాభై ఐదు నల యాభై ఐదు యాభై అట్టుంటే పికప్ కొనుక్కోవచ్చు బండి. తర్వాత ఏంటంటే మనం ఆటోమేటిక్ సర్వీసింగ్ చేస్తే ఈ యొక్క రెండు మూడు సర్వీసింగ్ చేయించినాక తర్వాత వాల్ టాప్ ఈ సర్వీస్ చేయించి కొద్దిగా సెట్ చేస్తే కంపల్సరీగా పికప్ మనకి మనం మనం అనుకున్న రేంజ్లో పోయింది అనమాట. అయితే ఈ యొక్క బండి మనం సరి మీకు బయటకి ఇస్తే తీసుకోండి ఏ వెహికల్ అయినా కానీ. ఇప్పుడు నేను చెప్పిన మహేంద్ర ఆల్ఫా కానీ అప్పి ఆటో అయినా ఈ యొక్క గ్రూస్ అయినా కానీ ఈ యొక్క వెహికల్ ఏదైనా మీకు ట్రైల్కి ఇస్తే బయటికి ఈ యొక్క బండి అనేది మీరు మటానికి బట్టి చూసి మీకు నచ్చిన విధంగా ఉందంటే అనుకుంటే పికప్ చూసుకోండి. లేదు ట్రైల్కి ఇవ్వలేదు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో కండి. ఓకే, ఆటో తీసుకునేటప్పుడు మీరు అది మీకు తెలుసు ఏంటంటే బండి మొత్తం చుట్టూ తిరిగి కూడా ఈ యొక్క ఈ యొక్క బా ఈ యొక్క బాడీ అనేది ఏమన్నా బాడీ అనేది మనం కరెక్ట్గా చెక్ చేస్తాం. ఏది ఏమైనా దెబ్బలు ఉన్నాయా లేదా ఇంకేమన్నా ఒకవేళ ఏమైనా కలర్ ఏమైనా ఒక తేడా ఉందా అనేది మనం ఫస్ట్ ఈ యొక్క బండి అనేది మనం చెక్ చేస్తాం. చెక్ చేసినప్పుడు ఓకే అయింది. ఓకే ఎలా చూస్తాం. ఇప్పుడు ఏంది మనకి అర్థమైంది, ఈ యొక్క బండి అనేది మొత్తం చుట్టూ కూడా ఈ యొక్క బాడీ మీద ఏం దెబ్బలేదు, అది నచ్చింది మనకి ఒకటే. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇదనమాట. ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ యొక్క బండిని మనం లోపలికి పోయిందంటే లోపల కూడా ఒకసారి క్యాబిన్ మొత్తం చెక్ చేసుకొని క్యాబిన్లో కూడా మొత్తం ఒక ట్రాలీ ఆటో అయితేనే క్యాబిన్ చెక్ చేయాలన్నమాట. మొత్తం కూడా ఈ యొక్క బండి చూడండి, లోపల మొత్తం క్యాబిన్ కూడా పర్లా బాగానే ఉంది, మనకి అనుకూలంగా ఉంది. ఎక్కడ కూడా ఈ యొక్క పెయింటింగ్ ఏమైనా మాయటం కానీ లేదా ఏదో దెబ్బలు లాంటివి ఏమి లేవు అనమాట. ఇప్పుడు ఈ యొక్క బండిని మనం ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ ఒకసారి స్టార్ట్ చేసి చూసుకోవాలి. బండి నచ్చినప్పుడు ఈ యొక్క బాడీ పరంగా మొత్తం నచ్చినప్పుడు ఈ యొక్క బండి అనేది మనం స్టార్ట్ చేసి చూసుకోవాలి. స్టార్ట్ చేసి చూసుకున్నప్పుడు ఇప్పుడు బండి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది కాబట్టి బండిలో మనం మెయిన్ అసలు మనకి ఇబ్బంది లేకుండా చూసుకునేది ఏంటంటే పికప్. మెయిన్ ఏంటంటే ఈ యొక్క ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఈ యొక్క బాడీ పెయింటింగ్ మొత్తం, ఈ యొక్క బాడీ మొత్తం చుట్టం నిలవ అది అదొకటి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మెయిన్ పికప్ అనమాట. బండి తీసుకున్నాక మనం మెయిన్ ఈ యొక్క ఆనందపడేది ఏంటంటే పికప్ అనేది ఉందా లేదనేది చూడాలన్నమాట. ఇప్పుడు ఈ యొక్క బండి స్టార్ట్ చేసి మనం పికప్ ఎలా చూడాలనేది ఇప్పుడు చెప్తాను అనమాట. ఓకే ఓకే బండి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ బండి ఎట్ట ఎట్టెత్తుకుంటుంది అనేది చూద్దాం. రేసింగ్ అయితే స్మూత్గానే ఉంది. ఎత్తుకోవడం అనేది అట్టెత్తుకుంటుంది అనేది మనం ఇలా యాక్సిడెంట్ పట్టినప్పుడు కొద్దిగా అన్నప్పుడు ఇలా బండి అనేది ఇలా అనగానే ఇలా మనం ఎప్పుడైతే అంటామో అప్పుడే ఎమ్మటే ఇంజిన్ అనేది రియాక్ట్ అయింది అనుకో పటపట అని, అప్పుడు ఈ యొక్క బండి అనేది మనకి సింపుల్గా ఎత్తుకుంటున్నట్టు అర్థం అనమాట. ఇలా అన్నట్టు చూడు, ఈ బండి కూడా ఎమ్మటే రియాక్ట్ అవుతుంది. ఒకసారి అక్కడ చూసారుగా, ఇది ఈ యొక్క బీటింగ్ అనేది కూడా మనం సింపుల్గా ఎట్లా అంటే ఎత్తుకుంటుంది అనమాట. ఇది ఒకటి చూసుకోవాలి. మెయిన్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇదే బండి అనేది మనం ఎప్పుడైనా కానీ మూడు లక్షలు పెట్టి కొంటే మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై పెట్టి కొన్నప్పుడు ఏంటంటే మనకి ఈ యొక్క బండి మీద మనకి ఇష్టం ఉండాలంటే నేను బండి అనేది బండి అనేది మనం ఎక్స్ట్రా ఈఎంలో ఎత్తుకుంటే ఈ యొక్క మనీ అనేది ఉండదు అనమాట. అదే ఒకవేళ బండి ఎక్స్ట్రా ఎత్తి ఎత్తి ఎత్తుకోలేదు అనుకోండి, ఒకవేళ మనకి ఏమనిపిస్తుంది అంటే అరే మూడు లక్షల నలభై యాభై వేలు పెట్టి బండి కొంటే బండి పికప్ అనేది లేదు అని మేము ఈ యొక్క మైండ్ మొత్తం కూడా దాని మీదకే పోతారు. బండి పికప్ లేకపోతే కొన్న బండి పికప్ అనేది లేకపోతే కొత్త బండి మనం ఈ యొక్క బండి డబ్బులు పెట్టాక సుఖం అనేది సుఖం అనేది ఉండదు అనమాట. ఓకే, మేము చూసుకోవాల్సింది కూడా ఇదే. మేము చూసుకోవాల్సింది మనకి పికప్ అనేది కట్టుకుండాలి, ఎక్సైట్ రూపంలో ఎత్తుకోవాలి, ఇది ఓకే. తర్వాత వచ్చేసి ఏంటంటే థర్డ్ ఈ యొక్క బండి ఏంటంటే మనం ఇంజిన్ స్టార్ట్ చేసి ఈ యొక్క బండి రేజింగ్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఈ యొక్క బండి అనేది మనం రేజింగ్ రావట్లేదు కానీ నైంటీ పర్సెంట్ కొన్ని బండ్లు వస్తాయి. ఎక్సైట్ ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు ఏమైతే టుప్ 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 అనే శబ్దం వస్తాయి ఎప్పుడైనా కానీ. కొన్ని బండ్లు అబ్జర్వ్ చేయండి మీరు. ఎక్సైట్ ఎప్పుడైతే గట్టిగా పెట్టబడతాం మనం గట్టి పట్టినప్పుడు ఏమైందంటే బండి టుప్ టుప్ అనేది బండి అని బీటింగ్ వచ్చింది అనమాట. ఆ బీటింగ్ వచ్చిన బండి మాత్రం కొనొద్దు నైంటీ పర్సెంట్. ఎందుకంటే ఆ బండిలే మనం అనేది ఆ బండిలే పికప్ అనేది ఉండదు అనమాట. ఇట్లా ఈ యంలో ఎప్పుడైతే పటపట మంచి మోగుతున్నాయో ఆ బండ్లు ఎప్పుడైనా కానీ సింపుల్ లేస్తే ఇప్పుడు ఈ బండి అట్లా వేస్తుంది సేమ్ అట్లే లేస్తాయి అనమాట. బాగుంటాయి ఆ బండ్లు ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకొని. ఎక్సైడ్ ఇవ్వంగానే మరోసారి చెప్తున్నా, ఎక్సైడ్ ఇవ్వంగానే పట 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 అని ఇప్పుడు మనం ఈ బండి అట్ట వచ్చిందో అట్ట మోగితేనే బండి కొనుక్కోండి. అటు రాకుండా మీ డుబ్బు డుబ్బు అనే సౌండ్ వస్తే అది మాత్రం కొనమాకండి. అది అయ్యే బండ్లు పికప్ లేని బండ్లు అనమాట. మొన్న మొన్న కూడా కస్టమర్ అయ్యిండు చూసారుగా మీరు, మొన్న బండి నేను బండి కొన్నా యూట్యూబ్లో వీడియో చూసి తర్వాత పికప్ అనేది లేదన్నా అని చెప్పిండు కదా, ఆయన కొన్నది ఆ బండి అనమాట. అలా వంద బండ్లలో కొన్ని బండ్లు మాత్రం ఉంటాయి, అన్ని బండ్లు ఉంటాయి అని గ్యారంటీ ఉండదు అనమాట. ఓకే, ఇది మెయిన్ యొక్క బండి.
ఇది ఇప్పుడు.
మనం నేను చెప్పిన మూడు పాయింట్లు మాత్రం మీరు కొత్త బండి కొనేటప్పుడు ఈ యొక్క మూడు పాయింట్లు మీరు చూసుకొని ఈ యొక్క అప్పి ఆటో అయినా కానీ, లేదా గ్రూస్ ఆటో అయినా కానీ, లేదా మహేంద్ర ఆటో అయినా కానీ కొనేటప్పుడు ఈ యొక్క మూడు నేను చెప్పిన విషయాలు అనేది గుర్తుపెట్టుకొని వాటిని చెక్ చేసుకొని మీరు ఈ యొక్క ఆటో అనేది కొంటే మీకు ఏ ఇబ్బంది కూడా ఉండదన్నమాట. నేను చెప్పిన మూడు పాయింట్లు కూడా మీరు చూసుకోకుండా గపక్కన పోయి ఏది దొరికిందో ఏది ఎదురుంటే ఆ బండి తీసుకుంటే మాత్రం మీరు తర్వాత ఇబ్బంది పడాల్సి వచ్చింది. దాని పికప్ విషయంలో అయినా ఇబ్బంది పడాలి, లేదా బీటింగ్ అయినా సౌండ్ ఉండదు అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అంతే. ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటే కింద కామెంట్ కింద కామెంట్లో చెప్పండి. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, పక్కా రిప్లై చేస్తాం. Okay, bye.